Agnana happy birthday. Agnana happy birthday. Agnana happy birthday. Agnana happy birthday. Agnana happy birthday.
Hi friends, welcome to BAIRI_AGNITEJA YouTube channel. తేదీ పద్దెనిమిదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున నా పుట్టినరోజు సందర్భంగా మా బావ వాళ్ళ ఇంటికి వెళ్ళిన. ఆ వెళ్ళిన క్రమంలో మా బావ కేకు తెచ్చిండు. అలాగే మా అక్క చికెన్ బిర్యానీ చేసింది. అలాగే నా కోసం కూడా అక్కడ ఉన్న చాలా మంది పిల్లలు, అన్న నీ బర్త్డే కదా, కేక్ కట్ చేసిన తర్వాత మాకు ఇయ్యవా అని చెప్పి చాలా మంది పిల్లలు వచ్చిళ్ళు. అలాగే ఇంకో టోటల్గా మాత్రం కూల్ కేక్ మాత్రం తెచ్చిండు, ఒక హాఫ్ కేజీ తెచ్చిండు అన్నమాట. ఇంకో ఇవందరూ కూడా నా కోసమే వెయిటింగ్, నా పుట్టినరోజు జరపాలని చెప్పి. అప్పుడేమో మా ఇంటికాడ జరుపుకున్నా, కానీ ఇప్పుడేమో మాత్రం ఇక్కడ జరుపుకుంటున్నా. ఎందుకంటే మా అక్కనే ఇన్వైట్ చేసింది, బావ కేక్ తెస్తాడు రారా అని చెప్పి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న చిన్నపిల్లలు కూడా నా కోసం కొన్ని గిఫ్ట్లు తెచ్చిళ్ళు. అవేం గిఫ్ట్లు ఈ వీడియోలో చూడండి. ఇక ఆలస్యం ఎందుకు, కేక్ కట్ చేద్దాం.
వారు దాకా ఆడిర్రు. మేము ఎందుకు వెళ్ళబట్టినా లొల్లి పెడతా అంటే ఓ లొల్లి అది.
మా దా తాత రా అవ్వరా.
అరే
అందరు పడతారు సుమి, దూరం నుండి తీయి, దగ్గర నుండి తీయి.
ఓపెన్ చేయి.
కట్టె.
కొట్టు దెబ్బ కొట్టు. అరే అనుకుంటాను రా అందరూ.
నా పేరు తెలియదు కదా మీకు. బన్నీ అనురి, బన్నీ అనురి, బన్నీ అనురి. ఇంగో కేక్ వస్తానా?
చాలా అయింది అది వద్దు.
సురేష్ అన్న రావే. దా దా, నీ దగ్గరికి వచ్చాను, డౌట్ పడ్డాడు దా.
రాడా అనుకోని అన్న అత్తడా రాడా అని. అత్తడా రాడా అన్న.
తీయరాదు అది ఎంతసేపు ఉరిస్తావు వీళ్ళను.
అవ్వ రావే. ఓ అమ్మా.
అది వీరు పెడతారు. ఇంటికాడ లేని కానీ వాళ్ళు ఇంటికాడ
ఏ లొల్లి ఏం లేదు.
బాబు దా.
పెట్టరా. ఇది పెట్టే అమ్మకి ముత్తంతా పెట్టడానికి.
నువ్వు ముత్తాతనో
నేను పెడతా ఫస్ట్.
వానికి ముత్తంతా ముత్తంతా మీకే పెట్టు.
అలాగే తుంచి పెట్టుమాను, మళ్ళీ పీ అద్దు. ఆ.
ఇంగో
కేక్ కేక్ అయిపోతుందా? కేక్ అయిపోతుందా?
దగ్గర రండి.
అవ్వో.
దగ్గర కట్టు. ఉమ్, ఇటు చూడు. ఇంకో పీస్ తీసుకో.
చరణ్ గాడు ఓకే. చరణ్ గాడు నా బెస్ట్ ఫ్రెండ్ చరణ్.
తినే మందం కొంచెం.
లోహిత నా ఎనిమి.
ఆ, ఏముంది బాబా?
మన ఇద్దరు పోయేదాన్ని కూర్చోపోయి.
అరే రారా తీసుకోరా, నాకు గిఫ్ట్ ఇస్తాను ఈమె. దారా.
ఏయ్!
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఏమి పెట్టినవారు ఇలా? చాక్లెట్ పెట్టిందిరా.
కార్డు తయారు చేసింది. అమ్మా, హ్యాపీ బర్త్డే గిఫ్ట్.
సంతోషం బిడ్డ.
నువ్వు చూసినావా అతే? డ్రాయింగ్ చేసి పంపించింది నాకు. అరే, నాకు చేసినందుకు చేసింది ఆమె దగ్గర. నీ గిఫ్ట్ ఏదా శరణు? బొమ్మ వేసి ఇచ్చింది, కేక్ బొమ్మ.
చరణ్.
చరణ్ ఇచ్చింది. ఇదేంటిదిరా? ఓరి అమ్మ.
లోపల పేపర్ తిరుగుతుందా?
ఓ ఓ, జై. ఇది ఎవరిది? చరణ్, చరణ్, చరణ్. జై.
ఏమో నాకు తెలియదు. అది నాదే, బాగానే కవర్ పెట్టిండు.
ఇలా అవుతుందా?
కట్టడు కట్టడు.
అయ్యో, లేవు, ఏం లేదు.
లాస్ట్ ఒక చాక్లెట్ కావచ్చు. ఎవరు, శరణా?
శరణ్ ఇచ్చింది.
లంగా, చిన్న లంగా.
ఏంటిది ఇది? ఓరి అమ్మ. ఓ, ఓ, ఓ.
శరణ ఏంటిదిరా నాని?
చాక్లెట్ ఒక్కటి.
లాస్ట్ చాక్లెట్ ఒకటే ఉంటుందా?
ఇవన్నీ కుప్ప దారింగో మంచి కొట్టు పట్టు. ఇంకోటి చెల్లె.
ఏ పెద్దది కొయ్యి, అది ఎవరు తింటారు?
ఆగు, కట్ చేద్దాం.
అంతే, అందరికి రావాలి, ఆగు.
వత్తది.
నీ ఇష్టం ఉన్నది ఇస్తా నేను.
నీకు
నాకు ఆరెంజ్.
ఇంకా
నాకు వైట్.
మెల్ల కింద పడుతుందిరా.
కింద పడుతుందిరా.
ఏ ముద్ద ముద్ద ఏగో.
మళ్ళీ ఎవరు తింటారా వడవని?
అరే రామా.
అరే అమ్మా, ఇది దాసి జీవన పడుతుందిరా ఇది.
ఇప్పుడు ఏమంటారు?
మెల్ల కింద పడుతుందిరా కొంచెం.
తొక్కురా తొక్కు.
ఏదో తీసుకోరు, తర్వాత ఇస్తాడు కానీ.
నీ ఇస్తే తర్వాత మళ్ళీ మనం కడియామా?
అనుకోటా.
ఇప్పుడు కాదు.
ఇప్పుడు కాదు.
మళ్ళా సంవత్సరం వరకు అడిగితే.
ఒక పెద్ద వస్తుందిరా కేకు.
ఏ అలా ఆఫ్ వస్తుంది.
మూడు ముక్కలు చేస్తాడు మళ్ళీ.
అట్లనే ఉండాలి మరి, అందరికి రావద్దా?
మళ్ళీ తిని పొద్దున మళ్ళీ మీ అందరికి ఇస్తా, ఫ్రిడ్జ్ లో పెట్టి ఇస్తా.
నిలబెట్టి.
మామయ్యకి.
ఏం కాదు.
పిల్లలు తొడగొట్టని.
కొడితే ఇక.
ఒకటిని అది దంచయ్య. ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకు మళ్ళీ ఇంకో కేక్.
అయ్యో, ఇప్పుడే తింటారా?
అయిపోయింది వాళ్ళ పని ఆగో.
మామయ్య అటు
మన ఇద్దరు కావాలి, ముగ్గురికి ఇస్తాడు ఒకటి. నీకు ఇచ్చినా చిట్టి?
ఏం కాదు కానీ కొంచెం తీసుకొని నోట్లో పెట్టినట్టు చేయి, తర్వాత ఇది తూ జెల్ అయిపోతుంది. మామయ్యకి నిలబడు బన్నీ. ఎవరు?
Let's go better నాకు ఇద్దరు.
అవో తింటాంది, నోట్లో పెట్టుకున్నాను తింటాంది. చీ. చీ, Agniteja.
వేనా? వాడు పెట్టుకోని అన్న వాళ్ళు వేసిరు ఇక మళ్ళా.
ఆ, మీరిద్దరు వాళ్ళు ఇక. ఆగు ఆగు. భాస్కర్ ఉండు. సుమంత నోట్లో పెట్టుకో.
వాడి గురించి పడదు మరి.
అయ్యో కంట్లో కూర్చుతావా?
అద్రా. ఈ మీది క్రీమ్.
ఏ చిచి అయ్యా చాలు చాలు చాలు. ఆ, ఎవరు మీరిద్దరు వాళ్ళు.
వాళ్ళిద్దరు పెడతారు. అరే అరే బావ అక్క పెడతారు, పెట్టుకోండి.
ఆగు, ఆగు. ఆ, మీ నువ్వు అయిపోతుంది పో.
పవన్ ఫోన్ చేసిన, చేస్తే అక్కడ ఉన్నా అని చెప్పి అక్క అన్నది.
పెట్టురి అన్ని పెట్టురి. ఇంకా పెట్టు, అది పెద్దదే, అది చిన్న ఉంటుంది, మొదట చిన్న ఉంటుంది, లోపల పెద్దగా ఉంటుంది.
ఉమ్, ఇగో ఇక్కడ.
అరే శరం ముట్టించి ఎందుకు వేసేస్తారు వాళ్ళు ఇక.
వాళ్ళు పక్క జరుగుతారు ఇక.
మంచి పేరు.
ఏ, తినే తినే.
తీసుకో, తీసుకో.
ఆగు ఆగు ఆగు. నాకు ఎరికి కానీ.
అయ్యో మామయ్య తీసుకోవద్దని.
చెప్తానే.
ఏ తుమ్మకురా.
ఇంకా
అయిపోయింది.
చల్లగా ఉన్నది బాగా. ఏముంటుందో ముఖం ఉంటుందా? వెళ్తుందా? ఏం కాదు.
సుమన్.
ఇంత కేక్ తినడానికి అవసరమా?
అలా
నోట్లో వేసుకుంటే ఇచ్చిందిరా.
అయ్యారు కొడుకు.
ఆగు, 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 ఆగు.
కొంచెం తిను.
ఏమో ఎవరు ఎవరు ఎడలు వారా మరి మీరు?
ఏ రాయకురా, ఎందుకు రాయరా మూతికి రాయ.
మీరు ఎడలు వారా మరి?
వాళ్ళిద్దరు తినబెట్టుకుంటారు నువ్వు దిగు. ఏయ్,
దా.
చూడు, ఇట్లా రెండు చేతుల బావని ఇట్రా మనం అక్క నడుపోమాను దానికి ఎడమ చేతిలో పెట్టి ఇట్రా. అరే నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. ఉమ్.
ఫస్ట్
ఆ, ఇట్లా రివర్స్ పెట్టాలి.
ఆ. అయ్యో ఇప్పుడు ఏమైతా?
తినక్క. ఓకే.
ఓకే డన్.
చలో ఇక.
ఇగో ఈ బాబుకి రాలే.
ఎవరు రాలేదు?
అందరు ఇట్లా అందరు ఇట్లా రా.
మళ్ళీ ఎందుకురా?
ఫోటో, అరే ఫోటో దిగవరా?
దారా పడుతుంది.
చెప్పులు చెప్పు.
వీడికి ఇయ్యలే.
అందరు రా.
అరే వీడు లేట్గా వచ్చిండు, వీడు లేట్గా వచ్చిండు.
అది దారా అటు.
బక్కోడా ఎర్రోడా? ఆ, పో.
వాళ్ళు లేట్గా వచ్చిండు.
చీరాల కొడుకు.
సంతోష్ అన్న కొడుకు, చీరాల తాత మనవడు,
ఇంకో సంతోషం.
అయ్యో నువ్వేనా?
ఏ, ఇట్లా అందరు ఇట్లా
ఇంకో చీరాల తాత మనవరాలు.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్.
ఏయ్.
చాలు, అయిపోయింది.
నువ్వు తినరా పక్కి.
ఇంకో ఇది నీకు. అందరు పట్టుర్రా, మీ చాక్లెట్ ఇస్తా.
అవి అయితే మరి అందరికి
ఏమో అత్త వచ్చినా లేకపోతే లేదు.
కేక్ ముక్క ఫస్ట్ ఇచ్చినారు ఒకరికి.
మెల్లగా తిను, మెల్లగా తిను.
పొట్టిదానికి, గా పొట్టిదానికి.
ఇచ్చింది.
ఓకేనా? రైటా? ఓకేనా? గూగుల్. సరే ఇక బాయ్.
ఇక బాయ్. ఇక వాళ్ళు కేకు అన్నా, కేకు అన్నా, కేకు. అబ్బా, మధ్యాహ్నం బట్టి లొల్లి పెట్టిర్రా.
ఇక మీరైతే చూసిరు కదా ఇంతసేపు నేను ఎలా పుట్టినరోజు జరుపుకున్నానో. అలాగే నాకు చాలా సంతోషంగా ఉంది. నా కోసం అక్కడ ఉన్న చిన్నపిల్లలు కూడా నేను అటువైపు వెళ్తున్నప్పుడు పలకరిస్తూ, అలాగే నా మీద అభిమానం కొద్దీ కొన్ని గిఫ్టులు తెచ్చిళ్ళు. మీరైతే చూసిరు కదా అదే అవి ఏం గిఫ్టులు. అలాగే మా అమ్మ వంట పనిలో బిజీగా ఉంది కాబట్టి మా అమ్మ రాలేకపోయింది, అందులో అందుకే ఆ వీడియోలో కూడా కనిపించలేదు. మా అమ్మ దగ్గరికే నేను వచ్చి కేక్ తినిపిస్తున్నా. ఆ ప్రతి ఒక్కరు కూడా BAIRI_AGNITEJA ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ పుట్టినరోజులు జరుపుకోవాలి మనస్ఫూర్తిగా అని కోరుకుంటూ నేను మీ BAIRI_AGNITEJA.